ఇంట్యూషన్ అండ్ ఇంటెలిజెన్స్ను తెలిపే సరస్వతీ మంత్రం ఋగ్వేదంలోనే ఉందా? Welcome to VedamInfiniteKiran channel. Welcome to Vedam Saraswatidevi part 1. Rigvedam first mandala 13th Sukta second Rukku or mantra. దీని యొక్క సాంస్క్రిట్, ఇంగ్లీష్ అండ్ తెలుగు మీనింగ్ను ఇక్కడ స్క్రీన్పై మరియు క్రింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తున్నాను, చూడవచ్చు. English meaning: Goddess Saraswati makes us to aware of great stream by intuitive perception. She illumines all our thoughts. Telugu అర్థం: సరస్వతీదేవి మన యొక్క ఇంట్యూటివ్ పవర్ అంటే సహజమైనటువంటి అవగాహనను పెంపొందించడం ద్వారా మహాసముద్రం లాంటి ఎంత గొప్ప జ్ఞానం కలిగే విషయాన్నైనా తెలుసుకునేలా చేస్తుంది. తద్వారా ఆమె మన ఆలోచనలన్నింటినీ ప్రకాశవంతం చేస్తుంది. ఈ సిరీస్లో నెక్స్ట్ వీడియో కొరకు please stay tune to next video, Vedam Saraswatidevi part 2. Please like and subscribe.